హలో అండి, good morning, welcome back our channel. ఒక స్మాల్ వ్లాగ్ అండి. గులాబీ మొక్కలకు ఎగ్సెల్స్ అయితే వేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి వచ్చానండి. పువ్వులు బాగా పూయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి ఈ ఎగ్సెల్స్ అన్నటివి. ఇవి కొంచెం ఆరబెట్టేసి ఇందులో ఉండే నీరు అంతా పోయే వరకు ఆరబెట్టేసి పొడి చేసి కూడా వేస్తూ ఉంటాం కదా, అలా కూడా వేయచ్చు. ఇలా పెద్ద సైజు మొక్కలకి డైరెక్ట్ కూడా మొక్క చుట్టూతూ ఇలాగే వేయచ్చండి. బాల్కనీలో వేసే వాళ్ళైతే పౌడర్ చేసి వేయచ్చు. కాకపోతే ఇలా టెర్రస్ పైన పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, చూడ్డానికి బాగుండదు కాబట్టి బాల్కనీస్లో ఇలా వేస్తే బాగోదు కాబట్టి చెప్పాను. మనం టెర్రస్ పైన అయితే చక్కగా ఇలా వేసేసుకోవచ్చండి. ఇందులో ఇంకా సోనా అంతా కొంచెం వైటు ఎగ్ వైట్ కూడా కొద్ది కొద్దిగా ఉంటుంది కదా. ఆమ్లెట్ వేసిన ఎగ్సెల్స్ అండి, ఉడకపెట్టిన గుడ్లు కాదనమాట ఇవి. అవైతే కూడా కంపోస్ట్లో కలిపేయచ్చు. కాకపోతే ఆమ్లెట్ వేసినటివి ఇందులో ఇంకా ఏమి పోయి ఉండదు కాబట్టి చక్కగా మన మొక్కలకి కావాల్సినంత కాల్షియం అంతా కూడా ఉంటుంది. కొద్దిగా ఇందులో ఉండే ఆ ఎగ్ వైట్ కానీ ఎల్లో కానీ ప్రోటీన్ కూడా అనమాట మన మొక్కకు. ఇలా నేను గులాబీ మొక్కలకైతే డైరెక్ట్ ఇలాగే వేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఇంతకుముందు పాత వీడియోస్లో కూడా చూపించాను. పువ్వులన్నీ కూడా చాలా బాగా వస్తాయి. మనం ఇంకో విధంగా కూడా ఇవ్వచ్చండి. ఇది కంపోస్ట్లో కలుపుకోవచ్చు, అలాగే తర్వాత పౌడర్ చేసి కూడా ఇవ్వచ్చు అనమాట ఆరబెట్టేసి. లేదు అంటే ఇలా ఇంకా జస్ట్ అప్పుడు ఆమ్లెట్ వేసినవి ఉంటే నిన్న సండే రోజు అండి ఇవి, అలా ఇస్తూ ఉన్నానన్నమాట. ఇంకా చూడండి, ఇంకా తడిగా ఉంది కదా, ఇందులో ఎల్లో ఎగ్ వైట్ కూడా ఉంది. ఇది చిన్న మొక్క, ఇంకా రీసెంట్గా తీసుకొచ్చాను. అక్కడి నుంచి తెచ్చేటప్పుడే పాట్లోనే ఉండింది ఇది. పాట్తో సహా నర్సరీ నుంచి తీసుకొచ్చాను. ఇంకా ఇది రిపోర్టింగ్ చేయలేదండి, జస్ట్ దీంట్లోనే కొంచెం కొన్ని రోజులు ఉంచుదాం అనుకుంటున్నాను. పెద్ద కంటైనర్ లేదు ప్రజెంటు. కానీ చిన్ని రోజాలండి, వైటు చిట్టి రోజాల గులాబీ మొక్క అనమాట ఇది. చూస్తున్నారుగా చిన్న చిన్న బొట్స్ వస్తూ ఉన్నాయి. ఇవి కొంచెం మరింత పువ్వులు బాగా పూయడానికి, మొక్క మరింత గ్రోత్ రావడానికి ఇలా ఎక్సెల్స్ అయితే ఈ మొక్క కూడా కొన్ని ఇచ్చాను. నెమ్మది నెమ్మదిగా మనం వాటర్ పోస్తూ ఉంటాం కదా, మొక్కకి మంచి కాల్షియం అయితే అందుతుందండి. నేనేం చేస్తుంటానంటే అప్పుడప్పుడు వీటిల్లో ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాం కదా మనం, ఎంత క్లియర్గా వచ్చినా కూడా అందులో ఎగ్ వైట్ ఎగ్స్ అని కొంచెం ఉండే ఉంటుంది కదా. ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని వాటర్ వేసేసి అలా అద్దేస్తానండి. కొంచెం ఆ నురుగంతా అందులో ఉండే లిక్విడ్ అంతా ఇందులోకి వాటర్లోకి వచ్చేస్తుంది. కడిగేసి మళ్ళీ తెచ్చి మొక్కలకి వేసేస్తాను. ఆ వాటర్ వచ్చేసి మొక్క చుట్టూరుతూ గులాబీ మొక్కలు కానివ్వండి, మనీ ప్లాంట్ కానివ్వండి వేస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎక్సెల్స్ని అంత టైం లేదు పౌడర్ చేసి ఆరపెట్టేసి ఇదంతా ప్రాసెస్ చేయలేమనుకునే వాళ్ళు టెరెస్ పైన అయితే తీసుకొచ్చేసి జస్ట్ చెట్ల చుట్టూరుతూ వేసేయండి, అవే చక్కగా వర్క్ అవుతాయి. కొంచెం ఇలా ప్రెస్ చేస్తే ఇంకా తొందరగా అబ్జర్వ్ అవుతాయి అన్నమాట మట్టిలోకి వచ్చేసి. ఈరోజు వేస్తున్నాను జస్ట్ అలా ఒక చిన్ని బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అలా పెట్టేసేయచ్చు. మీకు ఇలా చిరాగ్గా అనిపిస్తే కొంచెం మట్టిని కవర్ చేస్తే కూడా సరిపోతుందండి. రోజా మొక్కలు, గులాబీ మొక్కలు బాల్కనీస్లో ఉంటాయి కదా, మనీ ప్లాంట్ అవన్నీ కూడా. తర్వాత మనం ఇండోర్ ప్లాంట్స్ కూడా పెంచుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఇవి చిరాగ్గా కనిపిస్తుంది కాబట్టి మట్టి కవర్ చేస్తే సరిపోతుంది. లేదంటే పౌడర్ చేసేసి నీట్గా వేసేసినా కూడా కలిసిపోతుంది మొక్కలు వచ్చేసి. ఇది నాటు గులాబీ అండి. నాటు గులాబీలో నాకు రెండు రకాలు ఉన్నాయి, బేబీ పింకు, డార్క్ పింకు. మిర్చి మందారాలు, తర్వాత మల్లెలు, కనకాంబరం. జస్ట్ ఎగ్సెల్స్ వేద్దామని వచ్చానండి, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి, ఏమైనా యూజ్ అవ్వచ్చు కదా అని. టైం లేకపోతే డైరెక్ట్గా అలా కూడా వేసేయచ్చు మనం మొక్క మొదల్లో అనేసి నేను చిన్న వీడియో తీశాను. ఎల్లో చేమంతి, పర్పుల్ చేమంతి అండి. మన రీసెంట్గా తీసుకొచ్చాను నర్సరీ నుంచి. ఈ పగిలిపోయిన బిందెల్లో పెట్టాను అనమాట, హాఫ్కి కట్ చేసేసి చక్కగా సక్సెస్గా అతుక్కున్నాయండి. అలాగే పువ్వులు కూడా ఇంకా విచ్చుకుంటూ ఉన్నాయి. రేపటి వీడియోలో చూపిస్తాను మళ్ళీ మీకు. ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. చూడండి ఒకసారి ఆవాలు ఇవి ఇంతకుముందు పచ్చిగా ఉండేటప్పుడు చూపించాను కదా, చూస్తున్నారా? ఎండిపోయాయి అన్నమాట కొన్ని. ఇవన్నీ కొంచెం కలెక్ట్ చేసుకుందాము అని సరదాగా అండి, ఎన్ని కావు కానీ అదొక ఆనందము మన చేతులతో పండించుకున్నవి. ఇవన్నీ నేను తీసి చూపిస్తాను. కొన్ని ఇంకా పచ్చిగా ఉన్నాయి, కొన్ని ఎండిపోయాయి. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయండి. ఇన్ని వచ్చాయి. ఇవి కొంచెం నలిపి మీకు చూపిస్తాను, గాలికి పోతా ఉన్నాయి ఇవి. చూడండి ఇన్ని వచ్చాయి ఆవాలైతే. అసలు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మన చేతులతో పండించినది ఏదైనా కొంచెమైనా సరే ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, మాటల్లో చెప్పలేమన్నమాట. ఫ్లవర్స్ కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ ఏవైనా సరే చాలా ఆనందంగా ఉంటుంది మనం స్వయంగా పండించినవి. ఈ ఆవాలు అయితే నేను సరదాగా వేసాను, అంటే పప్పులో పెడుతూ ఉంటానండి ఈ ఆవాల కూర. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను షేర్ చేసుకున్నాను మీతో. కాకపోతే ఇవి పెద్దగా అయిపోయి ఇలా విత్తనాలు వస్తుంటే చూద్దామని పెట్టేశాను. చక్కగా ఆవాలు అయితే వచ్చేసాయి. అన్నట్టు ఇంకోటండి, ఇక్కడ పక్షి గూడు చూడండి ఎంత బాగా ఈ స్టెమ్కే పక్షి గూడు పెట్టుకుంది, చూస్తున్నారా? అసలు ఎంత చక్కగా అల్లుకుందో. అది కొమ్మ కూడా కాదండి, అంటే స్టెమ్ కూడా కాదు, ఆకులతోనే పెట్టుకుంది. చూస్తున్నారు కదా, జస్ట్ ఈ లీఫ్కి ఇది అల్లుకుంది, చాలా బాగా పెట్టుకుంది. ఇంతకుముందు ఇంకొక మొక్కకి, సన్నజాజి మొక్కకి పెట్టుకుంది కదా, పిల్లలు కూడా అది తయారు చేసుకొని ఇంకా పెద్దగా అయ్యాక వెళ్ళిపోయావి, చూపించాను మీకు వీడియోస్లో. మళ్ళీ ఇక్కడైతే పెట్టుకుంది ఈసారి పక్షి గూడు వచ్చేసి. ఇది వచ్చేసి సన్న కాకరకాయ తీగండి. పొలాల్లో ఉంటాయన్నమాట చిన్ని చిట్టి కాకర, శ్రావణ మాసంలో ఎక్కువగా వస్తాయి. ఇంక ఇప్పుడు తగ్గి తగ్గింటాయి నాకు తెలిసి, బండ్ల మీద అమ్ముతూ ఉంటారు. ఇలా ఉంటాయండి చూడండి. కాకర వచ్చేసి చిన్ని కాకర, నా ఫేవరెట్ ఇది, చాలా బాగా ఇష్టంగా తింటాను నేను. ఇప్పుడు అన్ని ప్లేసెస్లో అంటే అన్ని ఊళ్ళలో దొరుకుతూ ఉన్నాయి. ఏమంటే శ్రావణ మాసం నెలలో ఎక్కువగా వస్తాయండి ఇవి. అంటే పొలాల్లో కూడా అప్పుడు ఆ టైంలో ఎక్కువగా వస్తాయి కాబట్టి. ఇది ఒక చిన్న గడ్డల్లాగా ఒక రెండు గడ్డలు తెచ్చి పెట్టుకున్నాను నేను అమ్మోళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు, మా పొలంలోనే తీసుకొచ్చి పెట్టాను. చక్కగా పిందెలు అవి స్టార్ట్ అయ్యాయి పూత. మొన్న రాలేదు కానీ ఇప్పుడు ఇది సీజన్ అంతా అయిపోయాక వస్తూ ఉన్నాయి. చాలా బాగుంటుంది కదండి. ఇలా మన టెర్రస్ పైన రేర్ వెరైటీస్ని కూడా పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు పొలాల్లో ఎక్కువగా ఇలాంటివి హార్వెస్ట్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చుకొని తినేవాళ్ళము. ప్రతి సంవత్సరం ఒక్కసారి అయినా సరే తింటామండి మేము. ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఎక్కువగా శ్రావణ మాసంలో వస్తాయి. తీసుకొచ్చుకొని బాగా పెన్నం మీద ఫ్రై చేసేసుకొని ఆనియన్ అవి తిరువాత పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను కూడా. ఇప్పుడు మన టెర్రస్ పైన వస్తున్నాయి కాకరకాయలు. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ ముందు వీడియోస్ చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎగ్సెల్స్ని సింపుల్గా ఇలా కూడా డైరెక్ట్గా మొక్క చుట్టూరుతూ వేసుకోండి, చాలా బాగా వస్తాయి మొక్కలు అనేది కూడా. ఓకే అండి, బాయ్.